Megastar Chiranjeevi తమ్ముడుగా పరిశ్రమలో అడుగుపెట్టి ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్నాడు పవన్ కళ్యాణ్. వరుసగా సినిమాలు ఫెయిల్ అయినా అభిమానులు మాత్రం ఆయనను వదిలిపెట్టలేదు. అన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ పార్టీని తర్వాత కాంగ్రెస్లో కలపడంతో నచ్చక అన్నతో విభేదించాడు. తర్వాత తానే స్వంతంగా జనసేన పార్టీ పెట్టి ఏపీ రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగాడు. అటు సినిమాల్లోనూ ఇటు రాజకీయాల్లోనూ రాణిస్తున్న సినీ నటుడు, నిర్మాత, రచయిత, రాజకీయవేత్త పవన్ కళ్యాణ్. ఇక pawan Kalyan first wife present ఏం చేస్తున్నారనేదే పవన్ కళ్యాణ్ అభిమానుల్లో ఒక క్యూరియాసిటీ ఉంది. పవన్ 1996లో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి చిత్రంతో కథానాయకుడిగా పరిచయం అయ్యారు పవన్ కళ్యాణ్. 3 పెళ్లిళ్లు చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ మొదట నందిని అనే అమ్మాయిని పెళ్లాడారు. 1996లో పవన్ కళ్యాణ్ సినిమాల్లోకి రాకముందు నందినిని పెళ్లి చేసుకున్నారు. నందిని విశాఖపట్నానికి చెందిన అమ్మాయి. నందినిని మొదటిసారి సత్యానంద్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో పవన్ కలిశారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ హీరోగా ఎంట్రీ ఇచ్చారు. సినిమా ప్రారంభమైన ఏడాది తర్వాత వీరిద్దరూ హైదరాబాద్లో సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకున్నారు. అయితే నందిని పవన్ కళ్యాణ్ వైవాహిక జీవితం సంతోషంగా సాగలేదు. వివాహమైన వెంటనే తన భార్య తనతో ఉండలేదని, ఇంట్లో ఉండకుండా వెళ్లిపోయిందని పవన్ ఆరోపించారు. కానీ ఆమె ఈ ఆరోపణలు ఖండించింది. విడాకుల సమయంలో ఇద్దరు ఒకరి మీద మరొకరు ఆరోపణలు చేసుకున్నారు. ఆ తర్వాత ఆమె తన పేరు మార్చుకుని 2010లో అమెరికాలో ఓ ఎన్ఆర్ఐ డాక్టర్ కృష్ణారెడ్డిని పెళ్లి చేసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఈమె హ్యాపీ లైఫ్ ను లీడ్ చేస్తుంది. విడాకుల సమయంలో మొదటి భార్య నందినికి 5 కోట్ల భరణం చెల్లించాడు. నందినితో విడాకుల సమయంలో పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్తో ప్రేమలో పడ్డారు. రేణు దేశాయ్తో డేటింగ్ ప్రారంభించాడు. ఆ తర్వాత ఆమెను రెండో వివాహం చేసుకున్న పవన్ రేణు దేశాయ్తో ఇద్దరు పిల్లల్ని కన్నాడు. రేణు దేశాయ్తో వైవాహిక జీవితంలో ఉండగానే రష్యా అమ్మాయితో రిలేషన్ మెయింటైన్ చేశారు. ఆ తర్వాత రేణు దేశాయ్కు విడాకులిచ్చి అన్నా లెజ్నేవాను మూడో వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.